Welcome to Sakshi three T V news.
Kurnool నగరంలోని యాభైవ వార్డు కార్పొరేటర్ శ్రీ ఎస్టీ షేక్ అహ్మద్ గారి అధ్యక్షతన కొట్టం శ్రీను మరియు వారి బృందం సుమారు మూడు వందల మంది మహిళా కార్యకర్తలతో టీడీపీని వీడి కర్నూలు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఏఎండి ఇంతియాజ్ సమక్షంలో బుధవారం వైసీపీలో పార్టీ కార్యాలయంలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ వైసీపీ పార్టీని అధికారంలోనికి తీసుకుని వచ్చి జగనన్నను ముఖ్యమంత్రిని చేయడానికి ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని అన్నారు. తాను జిల్లా కలెక్టర్గా పనిచేస్తానని, ప్రతి పేదవాడి కష్టాలు తనకు తెలుసునని అన్నారు. జగనన్న ముఖ్యమంత్రి అయితే తిరిగి సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతాయని అన్నారు. తనను కూడా అధిక మెజార్టీతో గెలిపిస్తే అహర్నిశలు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.